మీ లైఫ్లో మీరు ఎగ్జామ్ ఆఖరిసారి ఎప్పుడు రాశారు మీకు గుర్తుందా? మీ నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో, ఇంటర్మీడియట్లో, డిగ్రీ, పీజీ తర్వాత ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా, జీవితంలో ఇంత పెద్ద పరీక్ష ఎదురైంది ఏంటి, ఇంత కష్టం వచ్చింది ఏంటి? చదువుకున్న నాళ్ళు ఎగ్జామ్ అంటే అది చూడకుండా చదువుకున్నవి నేర్చుకున్నవి చూడకుండా రాయడం అని అనుకుంటాం. జీవితంలో ఒక పెద్ద కష్టం ఎదురైనప్పుడు మనం ఏమనుకుంటామంటే, ఇంత పెద్ద పరీక్ష వచ్చింది ఏంట్రా బాబు అనుకుంటాం, ఇంత విషమ పరీక్ష వచ్చింది ఏంట్రా బాబు అనుకుంటాం కదా. అలాగే పిల్లలు కూడా వాళ్ళు పాపం రోజు చదువుకుని ఎగ్జామ్స్ రాసి అన్నీ పాస్ అయ్యామా, ఫెయిల్ అయ్యామా, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఇవన్నీ చూసుకోవడం వాళ్ళు కూడా చాలా పాపం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ వయసుకి వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. సో ఇదంతా ఒక పెద్ద కష్టం అని మనకి ఎందుకు అనిపిస్తుంది? ఎందుకు అనిపిస్తుంది అంటే అది ఫేస్ చేయాల్సిన స్కిల్ ఏదో మనం మిస్ అవుతున్నాం అక్కడ. ఆ పరీక్షని, ఆ ఎగ్జామ్ని, ఆ విషమ స్థితిని క్రాస్ చేయడానికి కావాల్సిన స్కిల్ ఏదో మనం అక్కడ మిస్ అవుతున్నాం. దాన్ని లైఫ్ స్కిల్ అంటారు. అలాంటి నైపుణ్యాలు మీకు కావాలి అంటే, ఒకవేళ ఆల్రెడీ మీలో ఉండి కూడా మీకు తెలియట్లేదు అంటే, మీరు చేయగలిగింది ఏదో మీకు తెలియట్లేదు అంటే, VirtualVedikaకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మీకు తెలియజేస్తాం. మీలో ఉన్న నైపుణ్యాలను వెలికి తీసి మీకు పరిచయం చేస్తాం. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళిన వాళ్ళు బుక్స్ చదువుకుంటాం, బుక్స్లో ఉన్న జ్ఞానాన్ని నేర్చుకుంటాం, మన చుట్టూ ఉన్న పరిస్థితుల గురించి, భౌగోళిక స్థితిగతుల గురించి సైన్స్ నేర్చుకుంటాం, సోషల్ నేర్చుకుంటాం, మ్యాథ్స్ నేర్చుకుంటాం, లాంగ్వేజ్ నేర్చుకుంటాం. ఇవన్నీ ఒక రకమైన జ్ఞానం. కానీ మన జీవితానికి కావాల్సిన పాఠాలు అందులోంచి మనం ఎంతవరకు నేర్చుకోగలుగుతున్నాం, ఎంతవరకు తెలుసుకోగలుగుతున్నాం? అది ఎలా అంటే ఎమోషనల్ బౌండరీస్ ఉంటాయి కొన్ని. మనం ఎక్కడెక్కడ మనం స్టక్ అవుతున్నాం ఎమోషనల్గా అదొకటి ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఒకటి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఒకటి, డెసిషన్ మేకింగ్ ఒకటి, ఎప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది ఒక స్కిల్ అది. స్ట్రెస్ మేనేజ్మెంట్, రోజువారీ మీ జీవితంలో ఎదురయ్యే ఒత్తిడిని ఎలా ఫేస్ చేయగలగాలి అనేది ఒకటి. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువైనప్పుడు ఆటోమేటిక్గా హెల్త్ కూడా డిస్టర్బ్ అవుతుంది. అలా డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలంటే ఆ స్ట్రెస్ మనం ఎలా ఫేస్ చేయాలి అదొకటి. కమ్యూనికేషన్ స్కిల్స్, ఎలా మనం ఇతరులతో సంభాషించేటప్పుడు, మాట్లాడేటప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, దానివల్ల మనకి ఇబ్బంది లేకుండా ఎలా చూసుకోవాలి, ఇది కమ్యూనికేషన్ స్కిల్స్. పిల్లల్లో ఎలా ఉంటుందంటే ఈ లైఫ్ స్కిల్స్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఎమోషనల్ అవేర్నెస్గా పిల్లలకి అర్థం చేసుకోవడం కావాలి. కొంతమంది పిల్లలు చాలా టాంట్రమ్స్ చూపిస్తుంటారు, అప్పటికప్పుడే కోపం, అప్పటికప్పుడే చిరాకు, దెబ్బలాడడం, కొట్టడం, ఏడవడం, ఇట్లాంటివన్నీ. ఇవన్నీ వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. కాన్ఫిడెన్స్ రావాలి పిల్లల్లో. పిల్లలకి ధైర్యం రావాలి అంటే అమ్మో నేను ఇది చదవలేను, నేను ఎగ్జామ్ రాయలేను ఇలా అనుకున్నప్పుడు వాళ్ళకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇంకా ప్రాబ్లమ్ సాల్వింగ్ కావాలి పిల్లలకి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే అది వాళ్ళంతట వాళ్ళు సాల్వ్ చేసుకునేలా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి వాళ్ళకి. ఫియర్ హ్యాండ్లింగ్, భయాలు చాలా ఎక్కువగా ఉంటాయి చిన్న వయసులో. భయాలు వచ్చినప్పుడు దాన్ని ఎలా ఎదుర్కోవాలి, అందులోంచి బయటికి ఎలా రావాలి. ఇంకా ఎక్స్ప్రెషన్స్, పిల్లలు చాలాసార్లు భయపడి చెప్పడం మానేస్తారు, వాళ్ళు మనసులో ఉన్న భావాల్ని చెప్పడం మానేస్తారు. దాన్ని ఎలా వ్యక్తీకరించడం ఎలా అనేది మనం పిల్లలకి మనం అర్థమయ్యేలాగా నేర్పగలుగుతాం. ఇవన్నీ కూడా VirtualVedikaలో స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి మహిళల కోసం, పిల్లల కోసం మేము ఒక కోర్స్ డిజైన్ చేయడం జరిగింది. అవి వన్ బై వన్ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లైఫ్ స్కిల్స్ అనేవి ఎవరికి అవసరం, ఎందుకని ఉమెన్ కోసం, చిల్డ్రన్ కోసమే డిజైన్ చేశాము, మహిళల కోసం, పిల్లల కోసం మాత్రమే ఎందుకని చెప్తున్నానంటే, బేసికల్గా ఉమెన్ చాలామంది ఇళ్లలో ఉండిపోతారు, బయటికి రావడానికి కుదరదు వాళ్ళకి, ఏదో ఒకటి చేద్దాం అనుకుంటారు కానీ సమయం సరిపోదు. ప్లస్ ఒక మహిళ విద్యాధికురాలైతే, విద్యావంతురాలైతే కుటుంబం మొత్తం బాగుపడుతుందనేది ఒక నానుడి. ఇప్పుడు ఆడవాళ్ళు చాలా క్లవర్గా అన్నీ నేర్చుకుని ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలకి నేర్పగలుగుతారు, ఇంట్లో కూడా చూపించగలుగుతారు కదా. అందుకని ఈ నైపుణ్యాలు అనేవి మహిళలకు చాలా అవసరం. పిల్లలు నేర్చుకుంటే ఏమవుతుందంటే ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళకు వాళ్ళకి స్వయం కృషితోటి వాళ్ళే అన్నీ చేసుకోగలుగుతారు. వాళ్ళ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది పిల్లలు నేర్చుకోవడం వల్ల. సో ఈ విధంగా strong women can shape out strong children, and the same way they will build up a strong society. మా ఆడవాళ్ళు నైపుణ్యాలు నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు బాగుంటారు, దాని ద్వారా నెక్స్ట్ జనరేషన్ బాగుంటుంది, దాని ద్వారా సొసైటీ కూడా బాగుంటుంది. సో ఇవన్నీ మీరు నేర్చుకోవాలి అని అనుకుంటే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, Virtual Vedika on YouTube, and we have Facebook community also. Please like, share, comment and subscribe.
పరీక్షలు అనేవి జీవితంలో చాలా చిన్నవి, మనం వాటిని చాలా ఈజీగా మనం సాల్వ్ చేసుకోగలుగుతాం. జీవితం పరీక్షల కంటే పెద్దది అని మీరు నమ్మితే ఈ ఛానల్ మీకోసమే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, నేను Renuka Nagamani, a life skill coach and a virtual assistant for women and children. Thank you.